దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఆల్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిదిన బాగ్లింగంపల్లి సుందరయ్య జ్ఞాన కేంద్రం నుండి ఇందిరా పార్క్ వరకు భారీ ఎత్తున కార్మిక సంఘాలు ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ ప్రదర్శనలో వందలాది మంది టీయూసీఐ నేతలు, కార్మికులు పాల్గొన్నారు. అనంతరం ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో టీయూసీఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్వేష్, ఇతర కార్మిక సంఘం నాయకులు ప్రసంగించారు. టీయూసీఐ, ఏఐటీయూసీ, సిఐటియు, బీఆర్టీయు, ఐఎఫ్టియు, హెచ్ఎంఎస్లతో పాటు పీవైఎల్ రాష్ట్ర కార్యదర్శి, పీడీఎస్యు రాష్ట్ర కార్యవర్గం సమ్మెకు మద్దతు పలుకుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
కామ్రేడ్, అటు నిల్చో.
రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ టర్మ్ విధానాన్ని. రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ టర్మ్ విధానాన్ని. రెగ్యులరైజ్ చేయాలి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ. రెగ్యులరైజ్ చేయాలి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ. రద్దు చేయాలి అవుట్సోర్స్ ఉద్యోగులందరినీ. రద్దు చేయాలి పది గంటల పెంపు జీవోను. రద్దు చేయాలి పది గంటల పెంపు జీవోను. రద్దు చేయాలి పది గంటల పెంపు జీవోను.
టియుసిఐ, టియుసిఐ,
కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సార్వత్రిక సమ్మె ఈరోజు అఖిల భారత సార్వత్రిక సమ్మె కొనసాగుతున్నది. చాలా విజయవంతంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా లక్షలాది జనం నడి రోడ్డు మీదకి వచ్చి తమ తమ జీవన హక్కుల కోసం, తమ ప్రజాస్వామిక హక్కుల కోసం సాము తాము సాధించుకున్నటువంటి, గతంలో సాధించుకున్న చట్టాల హక్కుల పరిరక్షణ కోసం ఈరోజు ఆల్ ఇండియా స్ట్రైక్లో వారు తమ యొక్క డిమాండ్స్ను స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గత పదకొండు సంవత్సరాల కాలంలో కార్మిక వ్యతిరేకంగా పరిపాలించారు, రైతాంగానికి వ్యతిరేకంగా పరిపాలించారు. రైతాంగానికి నల్ల చట్టాలైనటువంటి మూడు ఉరితాళ్లుగా ఉండేటటువంటి ఈ నల్ల చట్టాలను తీసుకొచ్చి వాళ్ళు మా గట్టి పరిస్థితుల్లో ఉండటానికి వీలు లేదని చెప్పి దాదాపు నాలుగు వందల రోజుల పైన వాళ్ళు ఢిల్లీ గడ్డ మీద కూర్చొని ఆ చట్టాలను వెనక్కి తీసినటువంటి ఒక విజయ చరిత్ర కూడా ఈ దేశంలో ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. అదే సందర్భంలో నలభై నాలుగు కోట్ల కార్మిక వర్గానికి సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు కార్మిక వ్యతిరేకంగా ఆ చట్టాల కోడ్లను తీసుకొచ్చినటువంటి స్థితి ఈరోజు మనకు కనపడుతూ ఉన్నది. అంటే అర్థం, గతంలో ఏదైతే బ్రిటిష్ కాలం నుండి కూడా పంతొమ్మిది వందల ఇరవై కాలం నుండి కూడా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని సంస్కరించేటటువంటి పేరు మీద ఈరోజు యాజమాన్యాలకు అనుకూలంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా, కార్మికులకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలనేటువంటి ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు యావత్ భారతదేశం ఈరోజు ఆల్ ఇండియా సార్వత్రిక సమ్మెలో కొనసాగుతున్నది. అంతేకాకుండా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటిది, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలనేటువంటిది, అణగారిన వర్గాలందరికీ కూడా సామాజిక భద్రత కల్పించాలనేటువంటిది, ప్రతి రంగంలో కూడా ఈరోజు మోటారు వాహన రంగంలో కూడా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలనేటువంటిది, భవన నిర్మాణ రంగంలో ఉండేటటువంటి సంక్షేమ బోర్డుని పరిరక్షించాలనేటువంటిది, అంటే ఇన్సూరెన్స్ ఏదైతే క్లెయిమ్స్ చేసుకున్నటువంటి ఇన్సూరెన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రైవేట్ ఇన్సూరెన్స్లకు అప్పచెప్పేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియ లేబర్ కార్మిక అధికారులు చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. ఇవి మొత్తంగా ఈ దేశంలో ఉండే రైతాంగానికి వ్యతిరేకంగా, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా, నిజంగా యువతకు సంబంధించి ఈ దేశంలో ఇరవై కోట్ల మంది ఖాళీలు ఉన్నటువంటి నిరుద్యోగులుగా ఉండేటటువంటి వాళ్ళకి ఉపాధి లేదు, ఉద్యోగం లేదు. ప్రభుత్వంలో ఉండే రంగంలో ఉండేటటువంటి అన్ని ఉద్యోగాల్ని వీఆర్ఎస్ పేరు మీద, రిటైర్మెంట్ పేరు మీద వాటిని వెనక్కి తోసేసి ఈరోజు మొత్తం కూడా ఈ యొక్క ప్రైవేటు పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి విధానాలు తీసుకొస్తున్నటువంటి వీటికి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ సమ్మె విజయవంతంగా కొనసాగుతున్నది. దీన్ని ఇప్పటికైనా నరేంద్ర మోడీ ఆలోచించకపోతే మరొక పెద్ద పోరాటాన్ని కూడా చవి చూడాల్సి వస్తుందని టీయూసీఐగా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడాలి.